జై జై శ్రీరామ్. నా పేరు సూర్య రత్నాల. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు నియోజకవర్గం పార్మంజల్ చెక్ పోస్ట్ నందు ఉచితంగా శ్రీశైలం నడిచి వెళ్ళే భక్తులకు ఉచితంగా మెడిసిన్స్ను, ఫ్రూట్స్ను, బటర్ మిల్క్ను, వాటర్ను మనం అందజేస్తున్నామండి. ఇది 4వ రోజు. వేలాదిగా వస్తున్న భక్తులకు మనం ఉచితంగా 24 గంటల పాటు ఈ యొక్క ఐటమ్స్ని అందజేస్తున్నాం. సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఈ కార్యక్రమం ఇంకొక 4 రోజుల పాటు జరగనుందండి. సో శివరాత్రి 8వ రోజు, 8వ తారీఖు మార్చి 8, మనం 7వ తారీఖు వరకు చేస్తామండి ఈ కార్యక్రమాన్ని. సో ఈ యొక్క కార్యక్రమం యొక్క సహాయ సహకారాలు అందించిన దాతలు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ సంప్రదిస్తారు ప్రత్యేక ప్రార్థిస్తున్నాం. సహాయ సహకారాలు అందించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చూడొచ్చు, అసలు కాలినడక వేలాది మంది భక్తులు వస్తారండి. అసలు అసంఖ్యాతంగా ఉంటుంది. 24 అవర్స్ కూడా ఇలాగే ఉంటుంది. సో ఎవరైనా దాతలు సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం.